అందరికీ నమస్కారం. ఇంట్లో బల్లి తిరగడం, బల్లిని చూడడం శుభమా అశుభ సంకేతమా? సాధారణంగా ఇంట్లోకి అనేక రకాల జీవులు, కీటకాలు, చీమలు వంటివి వస్తూ ఉంటాయి. వాటిని వదిలించుకోవడానికి మనం అనేక రకాల సర్కస్లు వంటివి చేస్తూ ఉంటాము. ఇంట్లో కొన్ని జీవులను చూడడం శుభ అశుభ సంకేతాలను సూచిస్తుంది. ఇంట్లో చీడపీడలు సర్వసాధారణం. చాలామంది వాటిని విమర్శిస్తుంటారు, మరికొందరు వాటిని బెదిరించి తరిమి కొడుతుంటారు. చాలామంది ఇళ్లలో బల్లులు తిరుగుతుండడం మామూలే. అయితే జ్యోతిష్యంలో బల్లుల గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. బల్లిని చూడడం శుభమని కొందరు, అశుభమని మరికొందరు అంటుంటారు. ఇంట్లో బల్లి దర్శనం అంటే ఏమిటో తెలుసుకుందాం. బల్లులను చూడగానే చాలామంది భయపడతారు, వాటిని ఇంట్లోంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ డబ్బు విషయంలో బల్లిని శుభప్రదంగా భావిస్తారు. బల్లి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటుంది. అదే కారణంగా కొత్త ఇంటి వాస్తు పూజలో వెండి బల్లిని కూడా ఉపయోగిస్తారు. ఇంట్లో బల్లి ఉంటే సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా మందిరం చుట్టూ బల్లులు కనిపిస్తే అది చాలా శుభప్రదం. ఇది సమీప భవిష్యత్తులో డబ్బు బాగా సంపాదిస్తారనడానికి సంకేతం. అమావాస్య రాత్రి అలాగే దీపావళి రాత్రి ఇంట్లో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీకు ఏడాది పొడవునా తన దీవెనలను ఇస్తుంది. ఇది అపారమైన ఆనందం, సంపదను పొందడానికి సంకేతం. ఇంట్లో ఒకే చోట మూడు బల్లులను చూడడం చాలా శుభప్రదం. ఇది శుభవార్తలకు సంకేతం. మీరు కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్లయితే అదే సమయంలో బల్లి కనిపించినట్లయితే అది చాలా శుభప్రదం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.